Hi అండి, అందరూ బాగున్నారా? Welcome to prayanam. మనమైతే సాటర్డే ఆఫ్టర్నూన్ బయలుదేరుతున్నాము. సో ఈవినింగ్ కల్లా మనం araku దగ్గరలో రీచ్ అయిపోయాం అనుకోండి. సో అక్కడ దగ్గరలో రీచ్ అయిపోతే మనం అక్కడే టెంట్ వేసుకొని క్యాంపెయిన్ చేసుకోవచ్చు. సో అదే ప్లాన్ మేమైతే ఆఫ్టర్నూన్ బయలుదేరుతున్నాము. వర్షం కూడా పడేలా ఉంది కాబట్టి కొంచెం ఎర్లీగానే బయలుదేరుతాం అందుకనే. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత టెంట్ వేసుకొని నైట్ స్టే చేసి సండే మొత్తం తిరిగి ఎక్కడెక్కడ తిరుగుతాము, ఎలా వెళ్ళాలి ఆ ప్లేస్కి అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే మన జర్నీని అయితే స్టార్ట్ చేసాము. బైక్ మీద అయితే వెళ్తున్నాము. చూడండి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇలాంటి రోడ్లో వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి క్లౌడ్స్ కూడా ఉన్నాయి, ఏ క్షణాన వర్షం పడుతుందో కూడా తెలియదు. దారిలోనే చూసారా మాడుగుల హల్వా కూడా కొత్తగా పెట్టారు. ఎవరు araku వెళ్ళినా సరే ఈ టెంపుల్ దగ్గర అయితే మాత్రం ఆగి దర్శనం చేసుకుని బయలుదేరుతారు. టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని మళ్ళీ అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేసాము. క్లౌడ్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి, ఎక్కడ వర్షం పడుతుందో కూడా తెలియట్లేదు. ఇదేనండి కాశీపట్నం విలేజ్. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఘాటీ స్టార్ట్ అయిపోతుంది. కొత్తగా ఇక్కడ టోల్ గేట్ అయితే పెట్టారు చూడండి, ఇంత ముందైతే లేదు ఇది. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో క్లైమేట్. ఈవినింగ్ టైం ఇలా ఉంటుంది అనమాట. ప్రతి విలేజ్లోని వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఫిఫ్త్ డే కదా, డీజిల్ పెట్టుకొని ఇంకా చాలా గ్రాండ్గా చేస్తున్నారు. మొత్తానికి araku రోడ్డుకి అయితే వచ్చేసాం చూడండి. ఇదే కొత్తగా వేసిన రోడ్డు అనమాట. డైరెక్ట్గా పాడేరు అటు సైడ్ కూడా ఈ రోడ్డు అంతా ఉంటుంది. మనమైతే ఇప్పుడు madagadaviewpointకి వెళ్ళిపోతున్నాము. అక్కడే మనం స్టే చేస్తున్నాము. మన క్యాంపెయిన్ అనేది అక్కడే చేసుకుంటున్నాము. చూసారు కదా, ఆ కొండల మీదకే మనమైతే వెళ్ళి క్యాంపెయిన్ చేయబోతున్నాము. అక్కడ ఎవ్వరు ఉండరు, నైట్ టైం అసలు ఎవరు ఉండరు. ప్రజెంట్ మనమైతే వెళ్తున్నాము. రోడ్డు వర్క్ కూడా చాలా జరుగుతుంది చూడండి. రోడ్డు కూడా నీట్గా వేస్తుంది. ఇంతకుముందు అయితే రోడ్డు ఉండేది కాదు, ఇప్పుడు రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. నాకు తెలిసి సీసీ రోడ్డు అయితే వేస్తున్నారు. దారిలో అయితే లారీ అయితే దిగిపోయింది చూడండి, టైర్స్ అయితే బ్యాక్ వీల్స్ దిగిపోయినాయి. సో మెల్లగా వెళ్ళాలి, అందుకే బండి అయితే నేను దిగిపోయాను. ఈ లారీ ఆగిపోవడం వల్ల అయితే టూరిస్టులు అందరూ అక్కడే ఆగిపోయారు. కార్లన్నీ అక్కడే పెట్టేసి ఇటువైపు వచ్చి ఆటోస్ అయితే ఎక్కుతున్నారు.
మడగడ వ్యూకి వెళ్ళాలంటే ఈ విలేజ్ అయితే దాటాలి. రోడ్డు అయితే వర్క్ జరుగుతుంది. మనం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము, మన క్యాంపెయిన్ ప్లేస్కి అయితే వచ్చేసాము. మనమైతే వచ్చేసాము మన వ్యూ పాయింట్కి. కాకపోతే కొంచెం ఇంకా కొండ మీదకి వెళ్ళి అక్కడ మన టెంట్ అనేది వేసుకుని, అగో ఆ పైన ఉంది కదా, ఆ కొండ మీదకి అయితే వెళ్ళి టెంట్ అయితే వేసుకుందాము. దానికోసం వే చూస్తున్నాము. మనతో పాటు అదిగో ఆ భయ్య వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, దారిలోనే పరిచయం అయ్యారు. కాకపోతే వస్తా అని చెప్పారు, వాళ్ళు ఉంటారా ఉండరా అని మనకు తెలియదు. చూసారు కదా, మనమైతే వెళ్తున్నాము. మన కష్టాలు అలా ఉన్నాయి. భయ్య వాళ్ళు అయితే ముందుకెళ్ళారు, అక్కడి నుంచి అయితే ట్రెక్ చేయాలి, సో అందుకని వెనక్కి వచ్చేస్తున్నాము అన్నారు. సో మేము కూడా ఇంకెందుకు అంత పైకి, మళ్ళీ బండి కింద పెట్టి వెళ్ళాలి. సో వచ్చేస్తున్నాం, బ్యాక్ అయితే వచ్చేస్తున్నాము. చూడండి, పైకైతే ఈ కొండ మీదకైతే వచ్చేస్తున్నాము. ఆ కొండ మీద నుంచి వెనక్కి అయితే వచ్చేసాము. మన టెంట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనతో వచ్చిన భయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, వాళ్ళు ఉండని చెప్పేసి. అక్కడ వరకు ఆ చెట్టు ఉంది కదా, అక్కడ వరకు అయితే బండితో మీరు వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి మాత్రం ఆ పైకి వెళ్ళాలంటే మాత్రం మీరు పక్కాగా ట్రెక్కింగ్ చేయాలి. సో మీరు ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే బండి అక్కడ పెట్టేసి అక్కడ ట్రెక్ చేస్తానంటే అది మీ ఇష్టం, అడ్వెంచర్ చేయొచ్చు. కాకపోతే ఒకటి అక్కడ చేసుకుంటే మాత్రం చాలా బాగుంది ఆ ప్లేస్ కూడాను, ఎందుకంటే నీట్గా కొండ ఉంది. ఇద్దరు సరిపోదు, వాళ్ళు పెద్దలే, ఇద్దరు సరిపోదు. ఏంటి అది 4 ప్యాక్, అది ఇది 2 ప్యాక్. చెప్పాను రా మనం 2 ప్యాక్ బుక్ చేసినారని. ఏంటి ఇదే బాబు మన హౌస్. మన కష్టాలు ఇలా ఉంటాయి, ఏం చేస్తాం. మంచి వ్యూ కావాలి, అన్నీ కావాలి అంటే అన్నీ చూసుకోవాలి ముందుగానే. ఓరి ఏం ముంగిపోతుంది ఇది. ఓ షిట్, కింద రాయింది మ్యాన్. అంటే అది మట్టిలో కొట్టాలి, మనం ఇక్కడ రాయి దగ్గర కొట్టేస్తున్నాం.
హాయ్, మన టెంట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇదే మన టెంట్. ఇక్కడ నుంచి ఈ లొకేషన్ అంతా చూసామంటే ఒకసారి చూడండి, ఒకసారి లొకేషన్ చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి లొకేషన్. ఇలాగా ప్రశాంతంగా వచ్చి టెంట్ వేసుకొని ఏదో మంచి ఫుడ్ తెచ్చుకొని తినేసి ఇక్కడ స్టే చేసామనుకోండి, అబ్బా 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 అబ్బా. మొత్తానికి మనం టెంట్ అయితే సెట్ చేస్తున్నాము. నైట్ ఇక్కడే మనం ఉండబోతున్నాము. ఇది మనం madagadaviewpoint దగ్గర అయితే మనం ఈ టెంట్ అయితే వేసుకున్నాము. లైట్గా వర్షం కూడా పడుతుంది చిన్న చిన్నది. మరి చూడాలి, నైట్కి పెద్ద వర్షం పడితే మనం ఏం చేయలేము. చూద్దాం నైట్కి ఏమవుతుంది ఏంటని. ఇంకోటి ఏంటంటే పెద్ద టాస్క్, ఇక్కడ ఫుడ్ ఏమీ ఉండదు, ముందుగానే మనం తెచ్చుకోవాలి కింద నుంచి. సో మళ్ళీ ఇప్పుడు మనం కిందకి వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ ఉండాలి. టెంట్ ఉంచుతాం ఇలాగే, మరి ఉంటుందా పోతుందో మనకు తెలియదు, చూద్దాం. అంటే మీరు టెంట్లు ఓన్గా టెంట్లు తెచ్చుకుంటే మాత్రం ఇక్కడ తెచ్చి వేసుకుంటే మీకు మంచి వ్యూ పాయింట్, పొద్దున్న లేగానే మంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. ప్రజెంట్ సీజన్ కాదు కాబట్టి మనకి మంచు ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉండదు, లైట్గా కనిపిస్తుంది. సో చూపిస్తాను మీకు రేపు పొద్దున్న మంచు ఎలా ఉంటుంది ఏంటని మీకు చూపిస్తాను. సో ఈ నైట్కి మన క్యాంపెయిన్ ఇక్కడే. టెంట్ అయితే వేసేసి కిందకైతే మళ్ళీ వచ్చాము, ఎందుకంటే ఫుడ్ తీసుకుని వెళ్ళిపోవాలి. పైన అయితే ఏ ఫుడ్ ఏముండదు. సో మనమైతే araku వ్యాలీకి అయితే వెళ్తున్నాము ఫుడ్ తీసుకోవడానికి. అదే రోడ్లో ఉన్నాం చూడండి. వర్షం అయితే పడుతుంది, వర్షంలోనే మరి వెళ్తున్నాము. అక్కడి నుంచి చూస్తే వై జంక్షన్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మీరు లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే డైరెక్ట్ పాడేరు వెళ్ళిపోవచ్చు. మనం రైట్ సైడ్ తిరిగితే araku వ్యాలీలోకి అయితే వెళ్తాము. ఆల్మోస్ట్ చీకటి అయితే అయిపోతుంది. వ్యాలీకి అయితే వచ్చేసాము చూడండి. వినాయక చవితి హంగామా ఇంకా కనిపిస్తుంది ఇక్కడ. వినాయక నిమజ్జనాలు, క్రాకర్స్ అన్నీ కూడా ఫుల్ హడావిడిగా కనిపిస్తుంది మొత్తం araku వ్యాలీ అంతాను. ఐదో రోజు కావడం వల్ల చాలా వినాయకులు అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు araku వ్యాలీలో. మొత్తం డ్యాన్సులు వేసుకొని చాలా హంగామాగా తీసుకెళ్తున్నారు, హడావిడి హడావిడిగా చేసుకుంటూ. అలాగే వీళ్ళు కల్చరల్ డ్యాన్స్ ఉంది కదా, దింసా డ్యాన్స్ ఎస్పెషల్లీ చూసారా, దింసా వేసుకొని లేడీస్ జెంట్స్ అందరూ కలిసి దింసా వేసి వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు.
సో మనం ఫుడ్కి వచ్చాం కాబట్టి ఫుడ్ తీసుకొని మళ్ళీ మనం ఎక్కడైతే టెంట్ వేసామో అక్కడికి వెళ్ళిపోవాలి. ఇక్కడైతే మనం ఫుడ్ పార్సల్ చేసుకుంటున్నాము. పార్సల్ చేసుకొని మళ్ళీ సేమ్ ఇందాక టెంట్ వేసాం కదా అక్కడికే వెళ్ళిపోతున్నాం. రిటర్న్ అయితే మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. చూడండి బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. చీకటి అయిపోయింది, ఆల్మోస్ట్ బాగా చీకటి అయిపోయింది. టెంట్లోకి అయితే వచ్చేసాము, ఎందుకంటే బయట వర్షం అయితే పడుతుంది చిన్న చిన్నగా. సో అందుకని మీకు బయట విజువల్స్ అయితే ఏం చూపించలేకపోతున్నాను. టెంట్లోకి వచ్చేసాము, మన ఫుడ్ కూడా అయిపోయింది. చీకటిగా ఉండడం వల్ల చిన్న లైట్ అయితే పెట్టుకున్నాము.
అయితే ఇంకా పడుకుందాం. మా వాడైతే ఆల్రెడీ ఆల్మోస్ట్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. సో ఇంకా లైట్ ఆఫ్ చేసి పడుకుంటాను, ఓకేనా? చూడండి మనవాడు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు, ఓకేనా? నేను కూడా నిద్ర వస్తుంది, పడుకుంటాను.
ఇదేనండి madagadaviewpoint. చూడండి ఆల్రెడీ అక్కడ చాలా మంది టూరిస్టులు అయితే వచ్చున్నారు. చూసారు కదా, ఎదురుగా కార్లు మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడికైతే వెళ్ళి చూపిస్తాను. రెయిన్ పడ్డం వల్ల అనుకుంటా మంచు అయితే అంత ఎక్కువగా లేదు. అలాగే సూర్యుడు కూడా కనిపించట్లేదు, ఎందుకంటే మబ్బులు అయితే ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. చూడండి ఒక్కసారి, అదిగో మనం కొంచెం కిందకు వచ్చి చూపించాను. అక్కడ మొత్తం జనాలందరూ కనిపిస్తున్నారు కదా, అక్కడికైతే వెళ్దాము. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. టూరిస్టులు అందరూ వచ్చేస్తున్నారు మార్నింగ్ టైము. చూడండి టెంట్ అయితే మనం తీసేస్తున్నాము. ఇంకా చాలు, సూర్యుడు రాడు, వెళ్ళిపోదాం. పిలిచాను పిలిచాను పిలిచాను, నా మీద అలిగాడు సూర్యుడు. సో మనమైతే ఇంక వెళ్ళిపోదాం, టైం అయితే వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే మీకు అన్ని ప్లేసెస్ చూపించాలి కదా. మన లగేజ్ అంతా సర్దుకొని మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి అక్కడికి మెయిన్ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళి ఒకసారి అదంతా చూపించి మనమైతే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం. కిందకి రాగానే ఒక araku కాఫీ అయితే తాగానండి. ఫుల్ హెడ్ఏక్ వచ్చేసింది, అందుకని ఒక కాఫీ అయితే తాగేశాను.
ఇది వింటర్ సీజన్ కాకపోవడం వల్ల కొంచెం మంచి తక్కువ ఉంది. దానికి తోడు నైట్ వర్షం పడడం వల్ల మొత్తానికే మంచు లేదు. అలాగే క్లౌడ్స్ ఉండడం వల్ల సన్ రైజ్ కూడా లేదు ఈరోజు. మన బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి, లేదంటే చూపిద్దాం అనుకుంటున్నాను. ఫైనల్లీ madagadaviewpoint అయితే మీకు చూపించేస్తాను చూడండి. ఇదే madagadaviewpoint అండి. మీరు వింటర్లో వస్తే మాత్రం ఫుల్ మంచుతో కప్పబడి ఉంటుంది. అక్కడ చూసారు కదా, సూర్యుడు రావాలా వద్దా అని చూస్తున్నాడు. ఈ వ్యూ పాయింట్ దగ్గర ఎర్లీ మార్నింగే ట్రైబల్స్ అయితే వచ్చేస్తారండి. వాళ్ళు డింసా డ్యాన్స్ వేస్తారు. టూరిస్టులు కూడా ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల వాళ్ళ జీవనోపాధి కోసం అక్కడికి వచ్చి డ్యాన్స్ అయితే వేస్తుంటారు. సో పర్ పర్సన్ 50 రూపీస్ ఇస్తే వాళ్ళతో పాటు మనం కూడా డ్యాన్స్ వేయొచ్చు. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే వీళ్ళతో పాటు ఒకసారి డ్యాన్స్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, అక్కడ టూరిస్టులు వచ్చి వాళ్ళతో పాటు డ్యాన్స్ వేస్తున్నారు. మనం ఆ కొండ మీదకి చూసారా, ఆ కొండ మీదకి వెళ్ళి స్టే చేద్దాం అనుకుంటున్నాము. కాకపోతే బైక్ అయితే ఆ చెట్టు వరకు వెళ్ళింది, అక్కడి నుంచి పైకి వెళ్ళాలి. సో మేమైతే మరి ఎందుకని మళ్ళీ ఫుడ్ రావాలి కాబట్టి ఇంకా అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ వెనకకైతే వచ్చేసాము. సో ఆ వీడియో మీరు చూసుంటారు, అది పెడతాను చూడండి ఆ వీడియో కూడాను. ఆ చెట్టు వరకు వెళ్ళాము. అక్కడికి ఎవరైనా వెళ్ళుంటే, అదే మీరు ఎవరైనా వచ్చి ఉంటే ఆ చెట్టు దగ్గర అయితే క్యాంపెయిన్ చేసుకోవచ్చు. చూడు కొండ కనిపిస్తుంది కదా, అక్కడ క్యాంపెయిన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేము అక్కడే వేద్దాం అనుకున్నాము, కాకపోతే మళ్ళీ వెనక్కి రావాలని చెప్పి కొంచెం మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. madagadaviewpointకి అయితే చూడండి, సన్ రైజ్ కోసం ఉందా అని చూస్తున్నాం, అస్సలు రావట్లేదు, మబ్బులు ఉన్నాయి. సో ఈరోజు మనం సన్ రైజ్ ఎక్స్పెక్ట్ చేయాల్సింది అనుకుంటున్నాను. మార్నింగ్ టైం ఈ వ్యూ పాయింట్ దగ్గర టిఫిన్ షాప్ అవైలబుల్ ఉంటుంది, మీరు వెళ్ళి అక్కడ తినొచ్చు. స్లో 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 చెప్పానా,
అసలు ఎక్సలేటర్ అవ్వలేదురా నేను.
నువ్వు స్లోగా అసలు స్లోగా బ్రేక్ మీద కాలు తీయకూడదు, ఎంత స్లోగా వెళ్తే అంత మంచిది. వ్యూ పాయింట్ దగ్గర మన క్యాంపెయిన్ అయితే అయిపోయిందండి. కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఈ కంకర రాళ్ళు వల్ల బండి అయితే జారిపోతుంది, బ్రేక్ వేసినా సరే ఎంత స్లోగా వెళ్ళినా సరే. సో ఇక్కడ నుంచి సీసీ రోడ్ ఉంది కాబట్టి పర్లేదు.
హాయ్ పిల్లలు. ఫుల్ రైన్ పడిపోతుంది. మధ్యలో మనమైతే ఒక చెట్టు దగ్గర ఆగిపోయాం. చాలా గట్టిగా పడుతుంది వర్షం, అందుకే ఆగాం. చూడండి, మాతో పాటు వీళ్ళు కూడా ఆగిపోయారు, రైన్ కోట్ వేసుకుని వెళ్తున్నారు. ఎదురుగా చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో, గట్టిగా పడిపోతుంది. అందుకే మేము ఆగిపోయాము ఈ చెట్టు కింద. వర్షం పడుతుంది అయినా సరే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ కల్లా మేమైతే బ్యాక్ అయిపోవాలి. సో అందుకని మేము స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అది మీరు కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో చూద్దురు. Thank you for watching. Subscribe చేసుకోండి, మర్చిపోవద్దు.